సో అది కూడా జీరో బడ్జెట్లో ఒక ఐదు వందల రూపాయలు అయిందని అంటున్నారు. మరి కాకపోతే తనకి నాలెడ్జ్ లేదు. అంటే జనరల్గా మీరు ఏం చదువుకున్నారు?
నేను సార్ డిగ్రీ.
డిగ్రీ కదా. తన నాకు తెలిసి ఏంటంటే ఫిఫ్త్ క్లాసా థర్డ్ క్లాసా మంది టెన్తా? నిజం చెప్పు. నాతో ఏం చెప్పేవాడు తెలుసా, ఈ చదువులు ఎన్ని వేస్ట్ సార్, ఊరికి టైం వేస్ట్ చేసుకుంటున్నాం, నేను ఎప్పుడు గూగుల్ చూసుకుంటూ ఉంటాను. అంటే బడికి పోవడం మానేసి గూగుల్ ఇవన్నీ చూసుకుంటూ చిన్నప్పటి నుంచే నాతో కమ్యూనికేషన్లో ఉండేవాడు. చదువు మీద తనకి ఇంట్రెస్ట్ ఉండేది కాదు. అంటే బేసిక్ స్టేజ్ నుంచి నా దగ్గర ఉండి ఈసీలోనే పుట్టి అన్నట్టు ఈసీలోనే తను డెవలప్ అవుతూ డెవలప్ అవుతూ ఇంత పెద్ద సినిమా చేసేసాడు.
కానీ కానీ మంచి పేరు తీసుకొస్తారు సార్ ఖచ్చితంగా ఈ అబ్బాయి విజువల్ పరంగా నాకు.
కన్ఫర్మ్గా మీకు ఒక విషయం తెలుసా, నన్ను లాగుతున్నాడు ఏఐలోకి, సార్ మీ సినిమా చేస్తాను సార్, నేను ఒకటి పర్మిషన్ ఇస్తే అని స్టోరీ కూడా చెప్పేస్తున్నాడు.
ఆ.
నెక్స్ట్ సినిమా మీతో చేస్తాను సార్ అని, మీరు రావాల్సిన అవసరం లేదు, నేను చూసుకుంటా అంటున్నాడు అనమాట.
<laughs>
అదే అదే ఏదో అంటారు ఇండిపెండెన్స్ సంబంధించి ఏదో చేస్తాను అంటున్నాడు. మరి చూద్దాం, స్టెప్ బై స్టెప్ వెళ్దాం. మరి చాలా స్ట్రాంగ్గా నేను ఆ మైనస్లన్నీ క్లియర్ చేసుకునేసి ఒక మంచి సినిమా మీతో చేయాలని ఉంది, మీ రుణం తీర్చుకోవాలని చెప్పి నాతో డిస్కస్ చేస్తున్నాడు అనమాట.
ఓకే.
సో చూద్దాం ఏం జరుగుతుందో తెలియదు, కానీ డ్యామ్ షూర్ తన అద్భుతాలు చేస్తారు సినిమా ఇండస్ట్రీలో. నేను చెప్పేది ఇదే, నేను ప్లాట్ఫామ్ పెట్టింది రీజన్ ఇదే. ఇలాంటి మెరికల్ లాంటి డైరెక్టర్స్ మీ మధ్యలోనే ఉన్నారు, బయటికి రావాలంటే ఎవడో సపోర్ట్ అవ్వాలి.
అవును అవును.